హాయ్ అండి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విజయం సాధించి అధికారం చేపట్టిన తర్వాత మనం చూస్తూనే ఉన్నాం, అధికార పార్టీలో అనేక విధాలుగా ఆధిపత్యం కోసం మాత్రం పోరు నడుస్తూనే ఉంది. అది పై పై స్థాయిలో నడుస్తూ ఉంది, కింద స్థాయిలో నడుస్తూ ఉంది, నియోజకవర్గాల్లో, గ్రామాల్లో, మండలాల్లో అన్ని చోట్ల నడుస్తూనే ఉంది. అయితే ఈ మధ్యకాలంలో మనం చూసాం, ముఖ్యంగా జనసేన టీడీపీ నాయకుల మధ్య లోకల్లో అనేక విధాలుగా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. దీని మీద ప్రభుత్వ పెద్దలు ఏమీ మాట్లాడకపోయినప్పటికీ దీన్ని ఒక విధంగా సద్దుమణిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఈ మొత్త కొత్తగా ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఒకసారి బీజేపీ కార్యకర్తనే ఏదో గొడవలు జరిగి ఒక అతన్ని చంపేశారనుకుంటా. ఇలాంటి సంఘటనే అనంతపురం జిల్లాలో ఘోరాతి ఘోరమైన ఘటన జరిగింది. ఈ ఘటన ఏంటి అంటే, అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకం నియోజకవర్గం రాయదుర్గం నియోజకవర్గం చంద్రగిరి దగ్గర మూర్తిశెట్టి అనే బీజేపీ కార్యకర్త, అంటే ఆయన కార్యకర్త కాదు, బీజేపీ ప్రెసిడెంట్ అంట, state secretary, B J P state secretary అయిన మూర్తి శెట్టి అనే ఆయనని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, ఆయన ఆయన చెల్లెలు ఇద్దరు కలిసి ఉంటారంట. ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంట్లో అన్నం తింటూ ఉంటే విచక్షణారహితంగా దాడి చేసి చంపేశారంటే ఇది బ్రేకింగ్ న్యూస్ అయింది. ఆదివారం రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆదివారం రోజున బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, కూటమి ప్రభుత్వంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుకోవచ్చు, నాయకులు అనుకోవచ్చు, బీజేపీ పార్టీ స్టేట్ సెక్రటరీ అయిన మూర్తిని నరికి చంపేయడంతో ఇది ఒక ప్రజలు ఆశ్చర్యపోయి చూస్తూ ఉన్నారు. మరి ఇది అంతర్గత కలహాలతో చేస్తున్నారా, ఆధిపత్య పోరుతో చేస్తున్నారో తెలియదు, కానీ ఒక మనిషిని విచక్షణారహితంగా చంపేయడం అంటే ఎంత దుర్మార్గమో ఆలోచించాలి. అలాగే ప్రస్తుత ప్ర పెద్దలైనటువంటి బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ పెద్దలు మాత్రం అనేక రకాలుగా మాటలు చెప్పడమే కానీ వారి కింది స్థాయిలో ఉన్నటువంటి నాయకులు మాత్రం సద్దు మణిచి వారికి న్యాయం చేయడంలో ఇది జరగడం లేదని చెప్పాలి. అందువలనే ఆధిపత్య పోరు కోసం నియోజకవర్గాల్లో కానీ, లేకపోతే మండలాల్లో కానీ, విలేజ్లో కానీ, పంచాయతీల్లో కానీ ఇటువంటి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీ వారు, అధికార పార్టీ వారు గొడవలు చేసుకోవడం, లేదంటే ఒక కొన్ని కొన్ని రోజుల క్రితం ఫ్యాక్షన్ గొడవలు మనం చూసాం. కానీ కూటమి ప్రభుత్వంలో అధికారంలో కలిసి కేంద్రంలో అలాగే రాష్ట్రంలో కలిసి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలోని పార్టీలో వాళ్ళే ఆధిపత్యం కోసం ఒకరిని ఒకరు చంపుకుంటున్నారంటే పరిస్థితి ఎంతవరకు చేజారిపోయిందో మన ప్రభుత్వ పెద్దలు గమనించాలి. అలాగే మనం చూస్తూనే ఉన్నాం, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ తప్పిపోయింది అనే విషయం ముఖ్యంగా మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. దానికి ఎగ్జాంపుల్గానే మహిళల మీద జరుగుతున్న దాడులు కానీ, చిన్నపిల్లల మీద జరుగుతున్న దాడులు కానీ, అనేక రకాలుగా దాడులు జరుగుతూ ఉంటే కూటమిలోని ప్రభుత్వంలోని నాయకులు కూడా ఈ విధమైనటువంటి దాడులు చేసుకుంటూ వాళ్ళని వాళ్ళే చంపుకుంటున్నారంటే మరి ఎంతవరకు ఈ లా అండ్ ఆర్డర్ అనేది పోలీసు కంట్రోల్ చేయలేకపోతున్నారో చూడాలి. ఏది ఏమైనప్పటికీ ముఖ్యమంత్రి గారు కఠినమైన చర్యలు తీసుకుంటే కానీ law and law and order అదుపులోకి రాదు. పోలీసు వారికి స్వచ్ఛందంగా వారికి అధికారాలు ఇచ్చి ఇలాంటివి అదుపు చేస్తేనే ఈ గొడవలు తగ్గుతాయి, కానీ లేకపోతే తగ్గవు. చూడాలి మరి. ఇప్పటికైతే బ్రేకింగ్ న్యూస్ అంటే టీవీలో వచ్చిన వార్తల ప్రకారం బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ని తెలుగుదేశం వారు చంపేశారని వస్తూ ఉన్నాయి. వివరాలు రాగానే మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.